హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో ద్వారా నేను మీకు కొన్ని విషయాలు చెప్పాలనుకుంటున్నానండి. అదేంటంటే, పోస్టులు తగ్గే అవకాశం ఏమన్నా ఉందా? ఈ కేసు వల్ల ప్రస్తుతం ఉన్న పోస్టులు ఇంకా తగ్గడానికి ఏమన్నా అవకాశం ఉందా? అలానే లీగల్ అడ్వైజరీ సలహా కం సలహాతో ఈ ప్రాసెస్ని ఏ విధంగా ముందుకు నడిపించడానికి ట్రై చేస్తున్నారో కూడా ఒకసారి మనం మాట్లాడుకుందాము. నెక్స్ట్ నవంబర్ ఫోర్త్న ఏమి జరిగే అవకాశం ఉంది, మన జనరల్ అభ్యర్థులకు ఫేవర్గా వచ్చే అవకాశం ఏమన్నా ఉందా అని కూడా ఒకసారి ఆలోచిద్దాము. ఇంకో విషయము, మీరు కానీ అంటే మీరు మెరిట్ లిస్ట్లో ఉండి మీకు జాబ్ కన్ఫర్మ్ అయినా సరే ఈ కింది పాయింట్స్ కానీ మీరైతే మీ దగ్గర ఉంటే మాత్రము మీకు పోస్టింగ్ ఇవ్వరు. సో ఈ పాయింట్ల గురించి మనం డిస్కస్ చేద్దామండి. ఇంకా మనం వీడియోలోకి వెళ్తే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసినాను, మీరు జస్ట్ అలా చూసేసి వెళ్ళిపోకన్నా ఒక చిన్న సబ్స్క్రైబ్ బటను, ఒక లైక్ బటన్ క్లిక్ చేస్తే నీకు ఇంకా నాకు కొంచెం మోస్ట్ మోటివేషన్గా ఉంటుంది. ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఇంకా ఇవ్వడానికి ట్రై చేస్తానండి. ఎందుకంటే నోటిఫికేషన్ కంప్లీట్ అయ్యే వరకు ఈ కేసు, ఆ document verification, merit list సంబంధించి ఏదో ఒక ఇన్ఫర్మేషన్ మీకు ఇవ్వడానికి ట్రై చేస్తానండి. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే లైక్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్తే అండి, నేను చెప్పాల్సిన విషయము ఈరోజు మాత్రం కొంచెం బ్యాడ్ న్యూసే అండి. ఇది జరగడానికి, నేను చెప్పే విషయం చెప్పడం జరగడానికి ఎయిటీ పర్సెంట్ అవకాశం ఉందండి. నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్పడం లేదండి, ఎయిటీ పర్సెంట్ ఇది జరగడానికి అయ్యే అవకాశం ఉంది. అదేంత అది ఏంటి అంటే, పోస్టులు కొన్ని జిల్లాలలో తగ్గే అవకాశము ఉంది. ఇది బ్లైండ్గా మనము ముందే ఫిక్స్ అవ్వండి. మళ్ళా అప్పుడు తగ్గి మీరు డిసప్పాయింట్ అవ్వడం కన్నా ఓహో తగ్గే అవకాశం ఉందా అని మీకు చెప్పాలని నేను ట్రై చేస్తున్నా. తగ్గే అవకాశము ఎయిటీ పర్సెంట్ ఉందంట అండి. పోస్టులో ఎయిటీ పర్సెంట్ కాదండి, నేను చెప్పేది ప్రాబబిలిటీ ఎయిటీ పర్సెంట్ తగ్గడానికి అవకాశం ఉందంట. ఓకే అండి. నెక్స్ట్ వచ్చి ఇక్కడ ఉంది కదండి మనకు నీట్గా, ఇక్కడ చూడండి, ఫస్ట్ పాయింట్ చదువుకోండి, మీకు అర్థమవుతుంది. ఇంక్రీజ్ కానీ డిక్రీజ్ కానీ చేసే అన్ని రైట్స్ ఆ రిక్రూట్మెంట్ వారికి ఉంది. సో ఇది మీరు ముందుగానే ఫిక్స్ అవ్వండి. నేను చెప్పాలనుకునే విషయం ఇదండి. మళ్ళీ నన్ను నెగిటివ్గా మీరు అన్నది కింద నెగిటివ్గా కామెంట్ చేయొద్దండి. నేను జస్ట్ నాకు తెలిసిన మాత్రం మీకు చెప్పాలనుకుంటున్నా. నమ్మితే నమ్మండి, లేకపోతే ఇంకా మీ ఇష్టం. ఓకే అండి. నెక్స్ట్ పాయింట్లోకి వెళ్తే, లీగల్ అడ్వైజరీ సలహాతో ఏ విధంగా ముందుకు వెళ్ళాలనుకుంటున్నారో కూడా మొన్న ఒక ఒకటి మీటింగ్ జరిగిందండి. దాని ద్వారా సలహా ఒక అడ్వైజరీ సలహా కమిటీని కూడా తీసుకున్నారు. సో వాళ్ళు అన్ని అంశాలపైన సర్చింగ్ చేస్తున్నారండి. సో స్పీడ్ స్పీడ్గా ఇతని సలహాలతో స్పీడ్ స్పీడ్గా నోటిఫికేషన్ కంప్లీట్ చేయడానికి ట్రై చేస్తున్నారండి. As soon as possible speed స్పీడ్గా నోటిఫికేషన్ కంప్లీట్ చేయడానికి ట్రై చేస్తున్నారు. నవంబర్ ఎండింగ్ లోపల రిజల్ట్స్ ఇవ్వడానికి కూడా వాళ్ళు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా వాళ్ళు ఏమేం చేయాలో అన్నీ చేయడానికి ఈ కమిటీ ద్వారా ముందరికి వెళ్ళాలనుకుంటున్నారండి. ఏది లీగల్ అడ్వైజరీ అతను చెప్పే అంశాల మీద సర్చింగ్ చేసుకొని ఏది చేయొచ్చు ఏది చేయకూడదు ఆలోచించుకొని యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ ఈ నోటిఫికేషన్ కంప్లీట్ చేయడానికి వాళ్ళు మాత్రం చాలా ట్రై చేస్తున్నారు. ఇది నాకు తెలిసిన అవకాశ సమాచారం అండి. ఇంకా నెక్స్ట్ నవంబర్ ఫోర్త్న ఏం జరిగే అవకాశం ఉంది? నవంబరు ఫోర్త్న ఏం జరిగే అవకాశం ఉంది అంటే స్టే ఎత్తేయడానికి నైంటీ నైన్ పర్సెంట్ అవకాశం ఉందండి. స్టే ఎత్తేయడానికి నైంటీ నైన్ పర్సెంట్ అవకాశం ఉంది. ఇది మాత్రం మనకు కొంచెం గుడ్ న్యూస్ అని చెప్పాలి. ఎందుకంటే ప్రాసెస్ అనేది స్పీడ్ స్పీడ్గా అయిపోయి రిజల్ట్స్ ఇవ్వడానికి చాలా అవకాశం ఉంటుందండి. ఇంకా నెక్స్ట్ ఇంకోటి నేను చెప్పింది లాస్ట్ పాయింట్ అండి. ఇది మీకు అర్థమైందని నేను అనుకుంటున్నా ఈ పాయింట్స్ అన్నీ. ఇంకా ఇలాంటి ఇన్ఫర్మేషన్ కానీ మీకు చెప్పాలనుకుంటే, అంటే ఈ లీగల్ అడ్వైజరు కొన్ని అంశాలపైన చాలా సర్చింగ్ అంటారు కదండి, ఏది చేస్తే బెటర్ ఏది చేయకపోతే బెటర్ అని చెప్పి కొన్ని అంశాల మీద వీళ్ళు డిస్కస్ చేసుకుంటున్నారు. సో నాకు అది తెలుస్తానే ఫిల్టర్ చేసి మీకు చెప్పడానికి నేను చాలా ప్రయత్నిస్తానండి, ఖచ్చితంగా చెప్తానండి. కానీ నా ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను అది చెప్పినప్పుడు మీరు వినాలి కదా. సో మీకు అది కావాలనుకుంటే మాత్రము నా ఛానల్ని మాత్రము సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ లాస్ట్ పాయింట్లోకి వెళ్తే అండి, ఈ మన దగ్గర మీరు మెరిట్ లిస్ట్లో ఉన్నా కూడా, మీరు మెరిట్ లిస్ట్లో ఉన్నా మీ పేరు వచ్చేసి మీకు జాబ్ వచ్చే ఛాన్సెస్ ఉన్నా కూడా, మీరు కానీ ఈ ఈ కేటగిరీకి చెందిన వారైతే, ఇప్పుడు నేను చెప్పే కేటగిరీకి చెందిన వారైతే మీకు పోస్టింగ్ ఇవ్వరు, ఇది గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ పాయింట్ వచ్చి సెకండ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళండి, అంటే డివోర్స్ తీసుకోకుండా సెకండ్ మ్యారేజ్ చేసుకుంటారు కదా అబ్బాయి కానీ, అలానే అమ్మాయిలు కూడా అండి. ఆల్రెడీ ఒక వైఫ్ ఉండి మీరు మళ్ళా అతనే పెళ్లి చేసుకున్నట్టుగైతే డివోర్స్ తీసుకోకుండా మీరు కూడా అన్ఎలిజిబుల్. అబ్బాయి అయినా సరే అమ్మాయి అయినా సరే second marriage first marriage divorce తీసుకోకుండా సెకండ్ మ్యారేజ్లో ఎవరెవరు ఉంటారో వాళ్లకు జాబ్స్ ఇవ్వరండి. నెక్స్ట్ వచ్చి ఎవరైతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ సర్వీసుల నుండి తొలగించబడి ఉంటారో వాళ్ళను కూడా తీసుకోరు. ఇంకా నెక్స్ట్ అండి, మిస్బిహేవ్ చేసి దాని కింద శిక్ష అనుభవించిన వారిని కూడా తీసుకోరు. ఓకేనండి. నెక్స్ట్ లాస్ట్ పాయింట్ అండి, ఇక్కడ చూడండి, మనం ఎవరైతే సెలెక్ట్ అయి ఉంటారో మన దగ్గర నుంచి ఒక టెన్ థౌజండ్ డిపాజిట్ చేయించుకుంటారండి.
సో ఇంకా మిగతాటివన్నీ మీకు తెలుసు. ఈ నాలుగు పాయింట్లు కొంచెము కొంతమందికి అవసరం ఉంటుంది కాబట్టి నేను చెప్పానండి. ఇదండి నేను చెప్పాలనుకున్న ఇన్ఫర్మేషను. అది మాత్రం ఆ సలహా అడ్వైజరీ కమిటీ ఉంది కదండి, అతరు వాళ్ళు మాత్రము కొన్ని పాయింట్స్ పైన రీసెర్చ్ చేస్తున్నారు. అవి నాకు తెలుస్తానే నేను ఫిల్టర్ చేసి మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తానండి నా ఛానల్ ద్వారా. సో ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే ఈ వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends.